హాయ్ అండి, ఈరోజు మేము ఒక పళ్ళు కోసం వెళ్తున్నాము. అదేంటో దగ్గరికి వెళ్ళాక చూపిస్తాను. చూడండి ఎంత పెద్ద అడవియో. అవి తోటలు అన్నమాట, సిల్వర్ తోటలు, మిరియాలు, కాపీలు. ఈ దారి గుండా పోవాలి, తను ముందు వెళ్తుంది. ఈ పళ్ళు కన్నా వచ్చామన్నాం కదా, ఇప్పుడు చూపిస్తాను చూడు. మేము ముగ్గురు వచ్చాం, మాతో పాటు మాతో పెద్ద మనిషి ఒకటి వచ్చినా చూడండి. ఇదిగో తను, ఇటు చూడు.
హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ అనే.
మా పెద్ద మనిషి ఇదే మాకు తోడుగా వచ్చింది అనమాట అడవికి. చూడండి పళ్ళు చూపిస్తాను ఆగండి. చూడు తను కూడా మా వెనకాల వచ్చేస్తుంది. ఇదిగో ఆ పళ్ళు చాలా ఉంటాయండి, కానీ ఎవరో నిన్న తీసినట్టుగా ఉన్నారు, అందుకే చాలా తక్కువగా ఉన్నాయి చెట్లన్నీ. దీన్ని పుల్లేరు పళ్ళు అంటామన్నమాట. చూడు తను ఏరుతుంది, అత్త అనమాట, పళ్ళు ఏరుతుంది. చూడండి తను మా వెనకాలే వచ్చేస్తుంది ఈ అడవిలో ఈ డొంకకి. చూసారా పళ్ళు ఎలా ఉన్నాయో. ఇక్కడ చాలా ఉన్నాయి, మీకు కనిపిస్తుందా? ఇలాంటి దగ్గర ఒంగోలు వెళ్తున్నాము, ఇంకా చూపిస్తాను మీకు. చూడండి తను ఏరుతుంది. ఇంకా అత్త ఇదిగో ఇటు సైడ్ కూడా ఉందే పళ్ళు బోల్డ్. ఇదిగో చాలా ఉన్నాయి అత్త ఇటు సైడు. ఇదిగో ఏ పనస పళ్ళు కూడా ఉన్నాయి, పళ్ళు కాదు కాయలు. వచ్చి వచ్చి ఇటు ఏరుకొని వెళ్ళిపోదాం. చూడు తను కూడా తీసుకుంటుంది పళ్ళు, నాది నేనే తీసుకుంటాను, ఎవరు నాకు ఇవ్వద్దు అన్నట్టుగా. తనకు పండిన పళ్ళు కూడా తెలుసు చూసారా, కరెక్ట్గా పండినవే కోసుకుంటుంది అది. తీసాము, తను ఇది కూడా తీసేసుకుంది చూడండి, కొమ్మ కూడా తీసాము. తీసుకున్న పళ్ళు అనమాట. అవి సరిపోక ఇవి కూడా తీసేసుకుంటుంది అది. కక్కుర్తి ఇటు చూడే,
ఇటు చూడు,
కక్కుర్తి చూడండి పళ్ళు తీసింది. అది మాత్రం తనే తీసుకుంది. అక్కడ కిందన ఉన్నాయన్నమాట కొమ్మలు, అక్కడవే తీసుకున్నాయి. ఇది ఇలానే కాసేపు కూర్చొని పళ్ళు తినేసి వెళ్దామనేసి కూర్చున్నాను అనమాట చెట్టు నీడ దగ్గర. చెట్టు నీడ అంటే ఇక్కడ కొంచెం తుప్పలు ఉన్నాయి, దాని ఇదిగో చెట్టు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
పండు తిన్నాక ఇదిగో ఈ విధంగా ఉందన్నమాట లోపల. తన కాలు మీద పడిందని అంటుంది.